సార్, స్పెషల్ బ్రాంచ్ అయినా విజిలెన్స్ అయినా పోలీస్ శాఖ అయినా అందరిది ఒకే బాధ్యత. నేరాలు జరగకుండా చూడటం, నేరస్తులను శిక్షించడం. నేను చేసేది అదే.
అదిగో ఆ సమాధానాలే వద్దు చెప్తున్నా. నాకు బీపీ పెరిగిపోతుంది. నేనేం చేస్తానో నాకే తెలియదు.
మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను సార్, మీరు ఇప్పుడు మంచిలు తాగారు.
నోరెత్తావో డిస్మిస్ చేస్తాను.
సార్, ఊరికే ఆవేశపడకండి సార్. క్రాంతి చేసిన పనికి మన డిపార్ట్మెంట్ సారీ సార్, మన డిపార్ట్మెంట్ అంతా గర్వించాల్సిన విషయం. బాంబులు తయారు చేసే ముఠాన్ని పట్టుకోవాలి మన డిపార్ట్మెంట్ అంతా. మన డిపార్ట్మెంట్ అంతా ఎప్పటి నుంచో ప్రయత్నిస్తాం. కానీ ఈ రోజు క్రాంతి ఆ ముఠానే స్మాష్ చేశాడంటే మన డిపార్ట్మెంట్ అంతా శభాష్ అనాల్సింది పోయి.
నువ్వే పోయి చెప్పడానికి.
Sub inspector RS Prasad, code number 454679, division number 3 sir.
Out.
Sir, yes sir.
Get out.
ఇంకా మీరేమైనా చెప్పేది ఉందా, లేక నన్ను వెళ్ళమంటారా?
వెళ్ళవయ్యా వెళ్ళు.
Congratulations to you mister Kranti.
ఎందుకు? నా డ్యూటీ నేను చేసినందుక?
ఇది ఎంతో ఇదిగా బతకాలి అని ఇదవుతూ ఈత కొట్టింది. కాకపోతే దీని ముగింపు ఇది అని అది ఎన్నడూ అనుకోలేదు. అదే కదా సృష్టి.
అడవిలో రూల్స్ లేని పుల్లాగా తన ఇష్టం వచ్చిన పద్ధతిలో నేరస్తుల మీద పడి వాడుతుంటాడు.
జేకే సార్, మీరు అనండి, డేటు మారేలోగా వాడిని డెడ్ బాడీని చేసేస్తాను.
ఇదిగో అదే వద్దంటున్నాను. చంపడం పెద్ద ఇదైన విషయమేం కాదు. కాకపోతే ఇప్పుడు నేను ఈ చేపను ఎలా చంపాను? అది చాలా ఇదిగా ఆడుకుంటున్నప్పుడు దాని ఆటను నేను చాలా ఇదైపోయి చూస్తూ, అది చాలా ఇదిగా ఉన్నప్పుడు చూసి చంపాను. అది పద్ధతి.
అంటే వాడిని కొంతకాలం పాటు అలాగే చెలరేగనిచ్చి ఆ తర్వాత అదును చూసి దెబ్బ కొట్టాలంటారు, అంతేనా?
అది మళ్ళీ నేను చెప్పాలా? చూడు కిరాయి ఇన్స్పెక్టరు, వాణ్ణి నువ్వు చాలా ఇదిగా కనిపెడుతూ ఎప్పటికప్పుడు వాడి సంగతి ఇది అని నాకు విషయాలు తెలియబరుస్తూ ఉండాలి.
మీ సొమ్ము తింటున్న వాడిని అవన్నీ నేను చూసుకుంటా కదా. నిజానికి నేను మీ పట్ల ఎంతో భక్తితో, విసుతో, నమ్మకం.
మరీ అంత ఇదైపోకు, వెళ్ళిరా.
Thanks.
ఎంత ధైర్యం నీకు? I will kill you, scoundrel.
అయ్యో అన్నయ్య, ఇది నాటకం రిహార్సల్ అన్నయ్య.
సారీ అమ్మా. చూడమ్మా, ఇది నాటకమైనా నిజమైనా నీ ఒంటి మీద ఎవడైనా చెయ్యేశాడో వాడు చస్తాడు.
నిజం గురు.
Sorry.
మరన్నయ్య, ఇతను Rajesh, MA final year.
Nice to meet you. Hello.
వద్దు గురు.
చూడు మిస్టర్, చెల్లెలంటే ఎంత ప్రేమయ్యా నీకు.
ఈ లోకంలో నాకు నా చెల్లెలు తప్ప మరెవ్వరూ లేరు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను sir.
Best of luck my boy.
Thank you.
గురు ఇదిగో.
Thank you.
అన్నయ్య, రేపు నువ్వు మా ప్రోగ్రాంకు తప్పకుండా రావాలి.
వస్తానమ్మా.
నువ్వెప్పుడు అలాగే చెప్తావు, తర్వాత రాలేకపోయినా సారీ చెల్లెమ్మ అంటావు. ఈసారి అలా చేస్తే నీతో మాట్లాడు పో.
చూడమ్మా, ఈసారి తప్పకుండా వస్తాను. అవతల అంకుల్ అంటే మన కోసం వెయిట్ చేస్తున్నారు, వెళదామా?
What Narasimham, అబ్బాయి కారు దాడు ఏమైనా తెలిసిందా?
లేదండి.
ఏమిటి వాళ్ళు ఇక్కడ రావటం లేదా?
లేదండి.
ఏమిటయ్యా, అవునడానికి కాదన్నట్టు, కాదనడానికి అవునన్నట్టు, రమ్మనటానికి పొమ్మన్నట్టు, పొమ్మనటానికి రమ్మన్నట్టు యాక్షన్ చేస్తావిటి? అయినా మాట ఒకటి యాక్షన్ ఒకటి ఏమిటయ్యా? నాకు ఒళ్ళు మండిందంటే నీ బుర్ర టార్గెట్ గా పెట్టుకుని రైఫిల్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తానని చెప్తున్నాను.
ఏమండి, మీరు ఒక పెద్ద రిటైర్డ్ పోలీస్ ఆఫీసరు, మీ దగ్గర రైఫిల్ ఉంటుంది, ప్రాక్టీస్ చేసుకోవడానికి నా బుర్రే కావాల్సి వచ్చిందా?
లేకపోతే మాట ఒకటి యాక్షన్ ఒకటి చేస్తావే, ఎన్ని చెప్పిన పద్ధతి మానవే.
ట్రై చేస్తానండి.
మళ్ళీ అదే మాట.
ఏం చేయమంటారండి, నాకు పుట్టుకతోటే వచ్చింది. చిన్నప్పుడు పాలు అక్కర్లేదు అని చెయ్యి ఊపేవాడినట, వాళ్ళు పట్టుకొచ్చి నోట్లో పెట్టేవారట. ఇక పెద్ద ఎదిగిన తర్వాత
నోరు ముయ్. నువ్వేనా మహాత్ముడువా నీ జీవిత చరిత్ర చెప్పడానికి?
అందులో ఒక అంశం ఉన్నటువంటి వాడిని.
మళ్ళీ అదే మాట.